నిరుద్యోగ యువతీ యువకులకు గొప్ప శుభవార్త MACHERLA SARANGAPANI YouTube channel ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని తెలంగాణ ప్రజలే కాకుండా ఆంధ్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్, రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని జీవితంలో మంచిగా గొప్పగా ఎదగాలనే ఆలోచనతో మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోను షేర్ చేసి మీ ద్వారా ఎంతో కొంత మందికి ఇందులో జాబ్ సంపాదించుకునే మార్గాన్ని వారికి ఇవ్వాలని ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్తే, బాయ్ బాయ్.